కాంగ్రెస్ మాటలు విని రాష్ట్ర ప్రజలు మోసపోయారని ఐదేళ్లు దీని ఫలితం అనుభవించాల్సిందేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు ఖమ్మం జిల్లా తల్లాడ మండల పరిధిలోని మిట్టపల్లిలో డిసిఎంఎస్ మాజీ చైర్మన్ రాయల వెంకట శేషగిరి కాంస్య విగ్రహ విష్కరణ సందర్భంగా హాజరయ్యారు అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ అధికారులు కాంగ్రెస్ పై విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ పార్టీ మాయమాటలు మాటలు విని రాష్ట్ర ప్రజలంతా మోసపోయారని ఇప్పుడిప్పుడే ప్రజలు అర్థం చేసుకుంటున్నారన్నారు మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు కోసం నిరంతరం పట్టుబడతాయని స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి దివాలా కోరు ముఖ్యమంత్రి అని కేటీఆర్ ధ్వజమెత్తారు ఢిల్లీ వెళ్తే దొంగల్లా చూస్తున్నారన్న రేవంత్ దొంగను దొంగలా చూడకపోతే ఎలా చూస్తారని విమర్శించారు గుడిలో చెప్పులు ఎత్తుకుపోయే వారిలాగా చూస్తున్నారనడం ఆయన ఆయన దిగజారుడు తరానికి నిదర్శనమన్నారు ఢిల్లీ పార్టీలను నమ్ముకుంటే ఐదేళ్ల శిక్ష అనుభవించక తప్పదంటూ పేర్కొన్నారు ఉన్న పథకాలను ఎత్తివేస్తున్న ప్రభుత్వం కొత్త స్కీములను ఎలా అమలు చేస్తుందని ప్రశ్నించారు కేసీఆర్ కిట్ రైతు బంధు రుణమాఫీ పెన్షన్ పెంపు ఇలా ఎన్నో పథకాలు ఆగిపోయాయని విమర్శించారు సందర్భం కాదు అందుకే పెద్దలు వెంకటవీరయ్య గారు ముందే చెప్పారు భారతదేశం ప్రస్తుతం ఉన్న పరిస్థితి ముఖ్యంగా పాకిస్తాన్తో ఒక వాతావరణం ఏదైతే ఒక యుద్ధ వాతావరణం ఏదైతే నెలకొని ఉందో దేశంలో ఇట్లాంటి పరిస్థితుల్లో మరి ప్రోగ్రాం బాగుంటుందా బాగుండదా అని చెప్పి చాలామంది సందిగ్ధం కూడా వ్యక్తం చేయడం జరిగింది సందేహం వ్యక్తం చేయడం జరిగింది కానీ శేషగిరిరావు గారి మీద ఉండే అభిమానం నిజానికి ఐదో తారీఖు జరగాలి ఈ కార్యక్రమం కానీ ఐదో తారీఖు జరగకపోయినా మరి వారి అబ్బాయి అమెరికాకి వెళ్ళే లోపల తొమ్మిదో తారీఖు పెట్టుకుందామని వీరయ్య గారు అడగడం దానికి అజయ్ గారు రవి గారు కూడా ఖచ్చితంగా మీరు రావాలి వారికి మనం అర్పించే నివాళి ఇదే అవుతుంది అని చెప్పినప్పుడు తప్పకుండా శేషగిరిరావు గారనే ఒక అద్భుతమైన నాయకుడు ఒక మృదు స్వభావి అందరికీ తల్లో నాలుకలాగా కలిసిపోయే నాయకుడికి మనం అర్పించే నివాళి మనం ఇచ్చే గౌరవం ఇది మాత్రమే అవుతుంది వారు పోయిన తర్వాత అని చెప్పి మరి ఈరోజు మీ అందరి సమక్షంలోకి రావడం జరిగింది తప్పకుండా కేశగిరిరావు గారు ఏదైతే జీవితాంతం రైతుల కోసం తపనబడ్డారు జీవితాంతం ఈ ప్రాంత సంక్షేమం కోసం ఏదైతే తపన పడ్డారో తప్పకుండా వారి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరితో ఒక రెండు మూడు విషయాలు మాత్రం నేను చెప్పాలనుకుంటా ఒకటి ఇక్కడికి వస్తున్నప్పుడు నేను చూస్తూ ఉంటే వీరయ్య గారిని అడిగాను వెంకట వీరయ్య గారిని అన్నా మరి ధాన్యం కొనుగోలు జరుగుతున్నాయా వరుసగా వర్షం పడుతుంది అంటున్నారు వరుసగా ఐదారు రోజుల నుంచి వర్షం నిన్న రాత్రి కూడా టెంట్లు కూలిపోయినాయి ఇక్కడ మరి ఎట్లా ఉంది అంటే కొంటున్నారా వడ్లు కొంటలేరా వాన వస్తే పోయినట్టేనా మరి బోనస్ వస్తుందా బోనస్ రుణమాఫీ జరిగిందా మొత్తం జరిగిందా మరి మీ జిల్లాలో ఉండే వ్యవసాయ మంత్రి గారు మీ జిల్లాలో ఉండే ఉప ముఖ్యమంత్రి గారు మీ జిల్లాలో ఉండే మరొక నెంబర్ టూ మంత్రి గారు ఒక జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు వాళ్ళకి ముగ్గురికి పదవులు వచ్చినాయి మన ప్రభుత్వం పోయిన తర్వాత ముగ్గురికి పదవులు వచ్చినాయి కానీ ఈ జిల్లాకి ఏం జరిగిందో ఒక్కసారి దయచేసి పదిహేడు నెలల్లో మీరు ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా కేసీఆర్ గారు పట్టుదలతో ఖమ్మం జిల్లా బాగుండాలి ఉమ్మడి ఖమ్మం జిల్లా బాగుండాలని చెప్పి ఆ భద్రాద్రి సీతారామస్వామి పేరు మీద సీతారామ ప్రాజెక్టును కట్టి పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తే ఆ నీళ్లు మాత్రం వీళ్ళు నెత్తిమి జలుకున్నారు అదొకటే జరిగింది ఇంకేమన్నా జరిగిందా అంటే హల్లికి హల్లి సున్నకు సున్నా కానీ ఎన్ని మాటలు చెప్పారు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఇదే ఖమ్మం జిల్లాలో ఉన్న ఆ పెద్ద ఆయన డిప్యూటీ సీఎం గారు మన బట్టి విక్రమార్క గారు ఆయన చెప్పిన మాట మధురలో గెలవడానికి కమల్ రాజు గారు నోడించడానికి ఆ రోజు ఎన్నెన్ని పాటలు పడ్డారు బాండ్ పేపర్ మీ సంతకాలు పెట్టారు అఫిడవిట్ అని రాసినారు దేవుడి దగ్గర పోయి ఆ అఫిడవిట్ పెట్టి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేసినారు అది మాత్రమే కాదు కేసీఆర్ గారు ఎంత ఇస్తే అంతకు రెండింతలు ఎక్కువ ఇస్తామని చెప్పి నోటికి వచ్చిన వాగ్దానాలు చేశారు అప్పుడు అడిగినారు చాలామంది ఖమ్మం జిల్లాలో పెద్దలు విలేకరులు మిత్రులు అడిగారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళను అన్నా మీరు నోటికి వచ్చినట్టు చెప్తున్నారు అరిచేతిలో వైకుంఠం చూపెడుతున్నారు మరి ఇవన్నీ సాధ్యమయ్యే హామీలేనా అంటే ఇదే విక్రమార్క గారు చెప్పారు నాలుగు వేలు కోడలికి వచ్చినా మరి రెండు వేల ఐదు వందలు బాగుందా మార్పు ఖమ్మం జిల్లా అంతా మీరు మార్పు మార్పు అని గుద్దిరి మంచి మంచి నాయకులను ఉడబొడితిరి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కాలికి బల్పం కట్టుకొని కేసీఆర్ గారు చెక్కులు పంచండా కేసీఆర్ గారు కాలువలదవండాయా నీళ్లు తీసుకొని రండి అంటే పాపం వాళ్ళు పదేళ్ల పాటు ఇక మా అజయ్ గారు అయితే ఖమ్మం పట్టణంలో సైకిల్ దొక్కుతా తిరిగేవాడు మంత్రి అయ్యి ఉండి కూడా సైకిల్ దొక్కుతూ తిరిగేటాడు నేను రోజు అడిగిన సైకిల్ ఎందుకు దొక్కుతున్నా అన్న అంటే సైకిల్ ఏందన్నా మోరీలకు దిగి మోరీలు కూడా సాఫ్ చేసినా ఏం చేయమంటావు అట్లా పనిచేస్తున్నా అని చెప్పినాడు కానీ ఈ వేదిక మీద కూర్చున్న ప్రతి ఒక్కరు ఒక్కరని కాదు ప్రతి ఒక్కరు కాలికి బల్బం కట్టుకొని పదేళ్ళు ఇక్కడ రైతాంగం కోసం ఇక్కడి పేదల కోసం ఇక్కడ ఉండే ఉద్యోగాల కోసం ఇక్కడ ఫ్యాక్టరీలు రావాలి ఇక్కడ మా బుగ్గపాడు లాంటి ప్రాంతాల్లో కొత్త కొత్త ఫ్యాక్టరీలు తేవాలని చెప్పి తపనతో వీరయ్య గారితో సహా అందరూ కూడా పనిచేశారు కానీ మీకు కొద్దిగా బోరు కొట్టినట్టు ఉంది పదేళ్ళకి పదేళ్ళు అయింది కదా రెండుసార్లు వాళ్ళకి ఇచ్చాం కదా ఒకసారి వీళ్ళకి ఇస్తే ఏం పోయింది అని చెప్పి వాళ్ళు ఇచ్చిన అందమైన వలలో వాళ్ళు వాళ్ళు విసిరిన అందమైన వలలో పడ్డారు పడితే ఈరోజు ఏం పోయింది ఏం జరిగింది మాకేముంది మేము ఐదేళ్ల పాటు మళ్ళీ పక్కకు కూర్చుంటాం మేము కూడా రేవంత్ రెడ్డి గారిని నిలదీస్తూనే ఉంటాం కాంగ్రెస్ నిలదీస్తూనే ఉంటాం వదిలిపెట్టాం ఆరు గ్యారంటీలు నూరు రోజులు అనే డైలాగులు ఏవైతే కాంగ్రెస్ వాళ్ళు కొట్టారో వాటి విషయంలో వదిలే సమస్య లేదు ఒక ఆరు గ్యారంటీలే కాదు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు ఛార్స బీస్ హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టాం అడుగుతూనే ఉంటాం అసెంబ్లీ అయితే అసెంబ్లీలో లేదా బహిరంగ వేదికల ద్వారా అడుగుతూనే ఉంటాం కానీ ఆశ్చర్యం ఏమనిపిస్తుందంటే నేను కూడా ఇప్పుడు నాకు నలభై ఎనిమిది నలభై తొమ్మిది ఏళ్ళు చాలామంది ముఖ్యమంత్రులు చూశాను ఎన్టీ రామారావు గారి నుంచి మొదలు పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దాకా నేను చాలామందిని చూస్తూ వచ్చిన చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా కానీ నాకు గుర్తున్నంత వరకు ఏ ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దివాలాకౌర్ మాటలు మాత్రం మాట్లాడాల ఆయన ఏమంటున్నాడు విన్నారా మీరు విన్నగాక మొన్న ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు నాలుగు ఇరవై హామీలు ఇచ్చినావు అవన్నీ హామీలు ఇస్తేనే కదా ప్రజలు ఓట్లేసింది పేద ప్రజలు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు మొదలు పెడతావయ్యా పథకాలు అంటే ఆయన నిన్న చెప్తున్నాడు ఢిల్లీకి పోతేనంట దొంగలాగా చూస్తున్నారంట నాకు అడుగుతా దొంగను దొంగలాగా కాకపోతే ఎట్లా చూస్తారా నాకు అర్థం కాదు దొంగను దొంగలాగానే చూస్తారు రెండోది ఇంకా నికృష్టంగా మాట్లాడాడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి మాట్లాడొచ్చు అట్లా తన రాష్ట్రం గురించి తెలంగాణ నుంచి ఈయన గారు పోతేనంట అక్కడ అపాయింట్మెంట్ ఇవ్వడం లేదంట అట్లా మాత్రమే కాదు అపాయింట్మెంట్ ఇస్తే వీడొచ్చి చెప్పులెత్తుకపోతాడేమో అని భయపడుతున్నారంట చెప్పులు ఎత్తుకపోతున్నాడంటే ఏం చెప్పాలి నేను గుళ్ళో కూడా ఈ మధ్యన చెప్పులు ఎత్తుకపోవట్లేదు అటు రేవంత్ రెడ్డిని చూస్తే మాత్రం చెప్పులు ఎత్కపోయేటప్పుడులా కనబడుతున్నాడు ఢిల్లీ వాళ్ళకి దయచేసి ఆలోచించండి ఇంకా ఉల్టా బెదిరిస్తున్నాడు అప్పుడేమో డైలాగులు అరవీర భయంకరమైన డైలాగులు మాకు తెలుసు తెలంగాణ ధనిక రాష్ట్రం ఎట్లా చేయాలో తెలుసు రుణమాఫీ ఎట్లా చేస్తావా నలభై వేల కోట్లతో అంటే ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే చాలు అన్నాడు మరి ఇప్పుడు ఏమైంది కడుపు కట్టుకోవట్లేదా రోజు దోపిడే నడుస్తుందా అందుకేనా మరి పరిస్థితి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కిన వాళ్ళని దించాలంటే ఐదేళ్ళ పాటు ఇంకో మార్గం లేదు ఐదేళ్ళు ఎదురు చూడాల్సిందే రీకాల్ వ్యవస్థ లేదు ఎన్నుకున్న గవర్నమెంట్ని తిరిగి రీకాల్ చేసే అధికారం ప్రజలకి లేదు మరి ఇట్లాంటి దుర్మార్గులు వచ్చారు కాబట్టి భవిష్యత్తులో అలాంటి సంస్కరణలు కూడా తప్పవేము కానీ అప్పటిదాకా మనకి నిరీక్షణ తప్పదు మనకి బాధ తప్పదు కానీ తొందరలో మీకు ఒక మంచి అవకాశం రాబోతా ఉంది తొందరలోనే ప్రభుత్వం జూన్ జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు పెడతాదని చెప్పి చెప్తా ఉన్నారు నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా స్థానిక సంస్థల ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు వేరు వేరు కాదు తప్పకుండా పార్టీగా మేమందరం కూడా సీరియస్గానే తల్లాడైతేనేమి సత్తుపల్లి అయితేనేమి ఉమ్మడి ఖమ్మం జిల్లా అయితేనేమి లేదా కొత్త భద్రాద్రి జిల్లా అయితేనేమి తప్పకుండా సీరియస్గా ఎక్కడ వాళ్ళం అక్కడ మీకోసం మేము పనిచేస్తాం ఎంపీటీసీ సర్పంచ్లు జెడ్పీటీసీలు ఎవరెవరైతే కౌన్సిలర్లు అదేవిధంగా చైర్మన్లు మున్సిపల్ చైర్మన్లు కావాలనుకునే నాయకులు ఉన్నారో దయచేసి ప్రజల్లో ఉండండి ఇవాళ ధాన్యం కొనుగోలు చేయట్లేదు మనమే వెళ్ళాలి కళ్ళాల కాడికి మనమే మాట్లాడాలా మనమే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలా ఇంకెవరూ రారు కాంగ్రెస్ వాళ్ళైతే మళ్ళీ ఎలక్షన్ల దాకా మీ ఇంటికాడికి కూడా రారు పొరపాటున అందుకే మళ్ళీ ఒక్కసారి ఈ గులాబీ జెండా అనే తెలంగాణ వాడి గుండె ధైర్యం కాబట్టి ఎక్కడికక్కడ కదులుదాం ఎక్కడికక్కడ అద్భుతంగా ప్రజల కండగా నిలబడదాం అట్లాగే భద్రాచలంలో మీరు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారిని గెలిపిస్తే ఆయన పోయి కాంగ్రెస్లో చేరారు మరి అక్కడ కూడా ఉప ఎన్నిక తప్పదు ఇవాళ భద్రాచలం సోదరులు కూడా కొంతమంది ఇక్కడికి వచ్చారు పార్టీలో చేరుతున్నారు వారికి కూడా స్వాగతం అదేవిధంగా భద్రాచలం ఉప ఎన్నిక వచ్చినప్పుడు మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయకత్వం మొత్తం అందరం కూడా భద్రాచలానికి పోదాం తప్పకుండా ఆ సీటును మళ్ళీ తిరిగి అద్భుతమైన మెజారిటీతో గెలిపించుకుందాం అట్లాగే రేపు ఏ సందర్భంలో ఏ ఎన్నిక వచ్చినా మర్చిపోకుండా మళ్ళీ ఢిల్లీ పార్టీలు నమ్మి ఆగం కాకుండా ఢిల్లీ పార్టీలు నమ్మొద్దు అని కేసీఆర్ గారు మనకు కిలక చెప్పినట్టు చెప్పాడు యాభై ఏళ్ళు సతాయించింది వాళ్ళే యాభై ఏళ్ళు దగా చేసింది వాళ్ళే మళ్ళీ ఢిల్లీని నమ్మి మనం జుట్టు వాడి చేతిలో పెడితే మళ్ళీ ఆగమవుతాం మోసపోతాం మోసపోతే గోసపడతామని చెప్పి కేసీఆర్ గారు ఖమ్మం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో దాదాపు లక్ష మందితో సమావేశం పెట్టి మనందరికి కూడా విన్నవించుకున్నారు కానీ ఆ రోజు ఉండే పరిస్థితుల్లో తాత్కాలికమైన ఆవేశాలు తాత్కాలికమైన ఆశలు వాటిల్లో ఆ రోజు మరొక నిర్ణయం జరిగిపోయింది కానీ ఇవాళ కూడా మళ్ళీ ఒకసారి పేదల కండగా నిలబడుతున్నది ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మీకోసం పోరాడుతున్నది గత పదహారు పదిహేడు నెలలుగా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే గౌరవ పెద్దలు కేసీఆర్ గారు మాత్రమే భవిష్యత్తులో నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది పెద్దలు శేషగిరిరావు గారి జ్ఞాపకార్థం వారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకునే ఈ సందర్భంలో మరి మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే భాగ్యం నాకు కలిగినందుకు హృదయపూర్వకంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ శేషగిరిరావు గారు ఆత్మ శాంతించాలని అట్లాగే మీరందరూ కూడా దయచేసి రాబోయే రోజుల్లో మన ఇంటి పార్టీ మన తెలంగాణ పార్టీ ఈ గులాబీ జెండాను తప్పకుండా భవిష్యత్తులో ఆశీర్వదిస్తారని మనసారా విశ్వసిస్తూ పేరు పేరున అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు జై తెలంగాణ